కొత్త సంవత్సరాన్ని ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకుందాం. డిసెంబర్ 31 రాత్రి కనిగిరి సర్కిల్లో రోడ్ల నందు చెక్ పోస్టులు, పికెట్లను ఏర్పాట్లు చేసి రాత్రి 10 గంటల నుండి వాహనాలను తనిఖీ చేయడం కొనసాగుతుంది. కనిగిరి పట్టణంలో రోడ్లపైన మరియు బజార్లో నూతన సంవత్సర వేడుకలు నిషిద్ధం చేయటమైంది. నూతన సంవత్సర వేడుకలను సాకుగా చూపి బైకులు, కార్లను రేసింగ్ చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించి ప్రజానీకానికి ఎలాంటి ఇబ్బంది కలిగించరాదంటున్నారు. అట్లు చేసిన వారిపై తగు చర్యలు తీసుకొనబడతాయి అని సర్కిల్ ఇన్స్పెక్టర్ ఖాజావలి తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ప్రకాశం జిల్లా పోలీస్ మరియు ఇంటర్నల్గా కనిగిరి పరిధిలోని అందరి ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వచ్చే సంవత్సరం అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాము. అందులో భాగంగా ముందుగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ సంబంధించి 31st night ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్తో ఇంట్లోనే సెలబ్రేషన్స్ చేసుకోవాలా. ఎవరు కూడా రోడ్డు మీదకు వచ్చి పబ్లిక్ ప్లేస్లో కేక్ కట్ చేయటము, పబ్లిక్ ప్లేస్లో బైకుల మీద తిరగటము, రోడ్ల మీద తిరగటము, కేకలు పెట్టటము, ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా గోల చేయటము చేయకూడదు. మరియు ఇళ్ళలో కూడా మ్యూజిక్ సిస్టమ్ అంటే డ్యాన్సులు కానివ్వండి, పాటలు కానీ పెట్టుకున్న వాళ్ళు కూడా ఇతరులకి ఇబ్బంది కలిగించే విధంగా కాకుండా లో వాయిస్లో పెట్టుకొని, అదేవిధంగా 12 o'clock కల్లా ఆ మ్యూజిక్ని కానీ ఆ సౌండ్స్ని కానీ క్లోజ్ చేసుకోవాలి. అందరికీ మంచిగా విషెస్ చెప్పుకోండి, కానీ ఇతరులకి ఇబ్బంది కలిగించే విధంగా, ఇబ్బంది పడే విధంగా చేయకుండా ఎవరి ఇళ్లల్లో వాళ్ళు అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవాలి. Happy new year. Thank you.